చింటూ, ఈరోజు మనకు స్కూల్లో ఎగ్జామ్ ఉంది కదా, నీకు గుర్తుందా?
అవును చిన్ని, నాకు గుర్తుంది. కానీ నేను ఏం చదవలేదు కదా.
నేను కూడా ఏం చదవలేదు చింటూ.
ఏముంది చిన్ని, ప్రతిసారిలాగే ఈసారి కూడా ఏదో ఒక అబద్ధం చెప్పి ఎస్కేప్ అయిదాం.
అంతే చింటూ, ఈసారి కూడా ఏదో ఒక అబద్ధం చెప్పి ఎస్కేప్ అయిదాం.
పిల్లలు, ఈరోజు ఎగ్జామ్ పెడతా అని చెప్పాను కదా, అందరు చదువుకొని వచ్చారా?
సార్ చదువుకొచ్చాం సార్, ఎగ్జామ్ పెట్టండి త్వరగా.
సార్ మేము ఈరోజు ఎగ్జామ్ రాయం సార్, మేము ఎగ్జామ్కి ప్రిపేర్ కాలేదు.
ఈరోజు ఎగ్జామ్ పెడతా అని చెప్పా కదా, చదువుకోరమ్మన్నాను కదా, మీరు ఎందుకు చదవకరాలేదు ఈరోజు?
సార్, నిన్న మేము పెళ్ళికెళ్ళి వస్తుండగా మా కార్ టైర్ పంచర్ అయింది సార్. ఆ కార్ని మేము ఇంటికి నెట్టుకుంటూ వచ్చేసరికి అలసిపోయాం సార్. అందుకే మేము ఏం ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేదు సార్.
అవును సార్, ఎగ్జామ్కి అందుకే ప్రిపేర్ అవ్వలేదు.
ఓకే పిల్లలు, మరి మీరిద్దరు టుమారో ఎగ్జామ్ రాయండి ఈరోజు ప్రిపేర్ అయ్యి, ఓకేనా?
హా ఓకే సార్, thank you.
అరే ఏంట్రా, సార్ సైలెంట్గా ఉంటాడేమో అనుకుంటే సార్ రేపు పెడతానన్నాడేంట్రా మనకి ఇద్దరికి టెస్ట్.
అదే నేను ఆలోచిస్తున్నా, రేపు పెడతానన్నాడేంటి టెస్ట్. సర్లే, రేపైతే పోయి చూద్దాం.
సరే.
చింటూ, చిన్ని, మీకు ఇద్దరికి టూ క్వశ్చన్స్ మాత్రమే ఇస్తున్నా. ఆ టూ క్వశ్చన్స్ కి మీరు ఆన్సర్స్ రాయాలి, ఓకేనా?
Okay sir.
First question, what is your name? మీ పేరేంటి? మీరు పెళ్లికెళ్ళిన కార్లో ఏ టైర్ పంచర్ అయింది? మీరిద్దరూ వేరే వేరే గదిలో కూర్చొని ఎగ్జామ్ రాయండి, వెళ్ళండి.
అనవసరంగా అబద్ధం చెప్పాం సార్, మేము చదవలేదు అని నిజం చెప్తే అయిపోవు.
చిన్ని ఏం ఆన్సర్ రాస్తుందో, నేనేం ఆన్సర్ రాస్తానో, మేమిద్దరం రాసిన ఆన్సర్స్ ఒకటి కాకపోతే మేము చెప్పిందని సార్కి అబద్ధం అని తెలిసిపోతుంది.
పిల్లలు, మీరు చెప్పింది అబద్ధమే కదా?
లేదు సార్, నిజమే చెప్పాము. నిజంగానే పెళ్ళికి వెళ్ళాం సార్ మేము.
మీరు చెప్తుంది అబద్ధమని మీరు రాసిన ఎగ్జామ్ పేపర్స్ చెప్తున్నాయి. చిన్ని ఏమో రైట్ సైడ్ టైర్ అని రాసింది, చింటూ ఏమో లెఫ్ట్ సైడ్ టైరు అని రాశాడు. మీరు చెప్తుంది అబద్ధమని మీ పేపర్స్ చెప్తున్నాయి. ఇంకా కూడా మీరు అబద్ధం చెప్పడానికి భయపడట్లేదు. మీకు ఇలా కాదు, మీకు ఇలానే బుద్ధి చెప్పాలి. ఆగండి. బుద్ధి ఉందా? మీరు ఇంత చిన్నప్పటి నుండే మీరు అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటారా? ఇలా మీరు స్కూల్లో అబద్ధాలు చెప్తున్నారని మీ పేరెంట్స్ కు చెప్పమంటారా?
వద్దు సార్, సారీ సార్, ఈసారి మమ్మల్ని క్షమించండి. మేము ఇంకోసారి ఇలాంటి తప్పు చెయ్యం, ఇంకెప్పుడు అబద్ధం చెప్పం. మా పేరెంట్స్కి చెప్పకండి సార్.
మీరు అబద్ధం చెప్పినట్టు నాకు ఇంకొకసారి తెలిసిందనుకో, ఖచ్చితంగా మిమ్మల్ని ఇద్దరిని మీ పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్తా. అలాగే మిమ్మల్ని స్కూల్లో డే మొత్తం గోడ కుర్చీ వేపిస్తా మీ ఇద్దరిని.
అలా అయితేనే మీకు బుద్ధి వస్తుంది.
సార్, ఇంకొకసారి ఎలాంటి తప్పు చెయ్యం సార్. ఇంకెప్పుడు అబద్ధం చెప్పం సార్. ఈసారి మమ్మల్ని క్షమించండి.
పిల్లలు, మీరు కూడా ఎప్పుడూ అబద్ధం చెప్పకండి. మీ పేరెంట్స్ కి కావచ్చు, మీ ఫ్రెండ్స్ కి కావచ్చు, ఎవరికైనా సరే మీరు అబద్ధం చెప్పకండి. అబద్ధం చెప్పడం నేర్చుకోకండి. అబద్ధం చెప్తే చిన్నికి చింటుకు ఎలా పనిష్మెంట్ జరిగిందో మీకు కూడా అలాగే పనిష్మెంట్ జరుగుతుంది. మీరు అబద్ధం ఎప్పుడు చెప్పకండి. నిజం చెప్పడానికే ప్రయత్నించండి. నిజాయితీగా ఉండండి.